అది తాత్కాలిక అడ్డంకిగానే మనం చూడాలి. అంతిమ విజయం వైపు పోరాటం చేయాల్సిన బాధ్యత, అన్ని ప్రయత్నాలు చేయాల్సిన బాధ్యత బీసీ సంఘాలతో పాటు వాళ్ళతో కలిసి పనిచేయాల్సిన బాధ్యత మా మీద మా మీద ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయడానికి, వాస్తవానికి ఈ దేశంలో ఉన్న కుల వ్యవస్థల్లో ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాష పరంగా రిజర్వేషన్లు ఉన్నాయి. జనాభా దామాష కంటే మించి తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇక్కడ అమలు జరుగుతున్నాయి. కానీ జనాభా కంటే అతి తక్కువ రిజర్వేషన్లు, యాభై శాతం జనాభా ఉండి కూడా అతి తక్కువ రిజర్వేషన్లు పొందుతున్నది మా బలహీన వర్గాల ప్రజలే. కాబట్టి మా బలహీన వర్గాల ప్రజలకు రావాల్సిన వాటా యాభై శాతం మినిమం దక్కాలి. కానీ కారణాలు ఏమైనా నలభై రెండు శాతాన్ని కూడా జీర్ణించుకోలేని శక్తులు ఇక్కడ కొన్ని అడ్డంకులు కల్పిస్తున్నాయి. ఆ అడ్డంకుల్లో భాగమే ప్రస్తుతం స్టేగా భావించుకున్నా అది తాత్కాలికంగానే తప్ప అంతిమ విజయం మాత్రం సామాజిక న్యాయందే. జనాభా దామాష పరంగా అవకాశాల హక్కులు కోరుకునే ప్రతి ఒక్కరిది అంతిమ విజయం అవుతుంది. ఆ విజయం సాధించే దిశగా ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ వర్గాలందరినీ కలుపుకొని మా బీసీ ప్రజలందరికీ అండగా నిలబడే విధంగా మా పాత్రను మేము పోషిస్తాం. వాస్తవానికి ఈ విషయంలో మేము ఇప్పటికే నా సోదరుడు వాస్తవానికి దసరా రోజు ఈ తీర్పు రా వచ్చింది నిన్న, కానీ దసరా రోజే మా ఇంటికి స్వయాన మా తమ్ముడు, అంతకుముందు మాల మహానాడు, అదే సమయంలో తెలంగాణ జేఏసీలో అతి కీలకమైన పాత్ర పోషించిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉండబడే నా తమ్ముడు అద్దంకి దయాకర్ను, మరో తమ్ముడు గిరిజన తమ్ముడు లంబడక్కల పోరాట సమితిని ఏర్పాటు చేసి మా తండాలో మా రాజ్యం అని నినాదం తీసుకొచ్చి తండాలను పంచాయతీలో గుర్తించే పోరాటంలో విజయం సాధించిన నా తమ్ముడు బెల్లయ్య నాయక్ని స్వయాన నేను ఇంటికి పిలిపించుకున్నా. దసరా రోజే ఇంటికి పిలిపించుకొని మూడు నాలుగు గంటల పాటు మా ఇంట్లోనే చర్చించాం. ఎస్సీ ఎస్టీలుగా మనం ఏ అవకాశాలు పొందుతున్నామో, ఇంకా ఎస్సీ ఎస్టీలకు ఇంకా ఏ అవకాశాలు రావాలో వాటి మీద కలిసి పనిచేస్తూనే ఉమ్మడిగా ఇప్పుడు మన బీసీ ప్రజల న్యాయమైన పోరాటంలో మనం భాగస్వాములు కావాలి. మనం భాగస్వాములు కావడానికి ఏ మార్గం ఉన్నా, ఏ అవకాశం ఉన్నా అందులో మనం ముందుకు సాగాలి అని చెప్పి ఒకటి, ఇప్పటికే నా బలహీన వర్గాల సంఘాల నాయ నాయకత్వం ఎవరెవరైతే దీని గురించి గట్టిగా కృషి చేస్తుండ్రో వాళ్ళతో కలిసి పనిచేయాలి, వాళ్ళకు అండగా నిలబడాలి. అంతిమంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరిగే స్థాయి వరకు తీసుకొచ్చేంత వరకు మనం పోరాటాన్ని మన వంతు పాత్రగా కూడా పో పోషించాలని చెప్పి వాస్తవానికి దసరా రోజే మేము ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయాన్ని విస్తృత స్థాయిలో తీసుకెళ్లడం కోసం జరిగే ప్రయత్నం ముందు ముందు చేద్దామని చెప్పి కూడా మేము ముగ్గురం కలిసి అనుకున్నాం. ఇది దాదాపు మూడు నాలుగు గంటల పాటు మా ఇంట్లోనే చర్చ జరిగింది, ఒక నిర్ణయం కూడా రావడం జరిగింది. అదే సమయంలో నిన్నగాక మొన్న మా పెద్దలు మా కులానికి పెద్ద అయిన మోత్కుపల్లి నరసింహ గారి ఇంట్లో కూడా ఇప్పుడు జరిగిన దాని మీద ఒక చర్చ జరుగుతూనే బీసీ రిజర్వేషన్ల పెంపుదల పోరాటంలో కూడా అందరం కలిసి పనిచేయాలి, అణగారిన వర్గాలు అందరికి అండగా నిలబడాలని చెప్పి అక్కడ కూడా ఒక చర్చ జరిగినాయి. అంటే మా వంతు పాత్ర ముందు ముందు రోజులు ఎట్లా పోషించాలనే విషయంలో ముందుకు వచ్చాం. ఇక్కడ నేను రాజకీయ పార్టీలకు అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, ఇక్కడ స్టే వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు రేపు స్టేని ఎట్లా అధిగమించాలి, దీనికి చట్టరూపం ఎట్లా తీసుకురావాలి, న్యాయ వ్యవస్థ కూడా అడ్డుకోలేని నిర్ణయాలు ఎలా చేయాలనే విషయంలో కలిసికట్టుగా కూర్చుంటే పరిష్కారం అవుతుంది. దయచేసి ఇక్కడ చాలామంది స్టే కొట్టేసిన తర్వాత కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది కొట్టేసిందని సంబరాలు చేసుకుంటాం. ఒక పక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ సమర్థిస్తామంటూనే మరొక పక్క ఇది లోపభూయిష్టమైందని మేము ముందే చెప్పాము, ఆ మేము చెప్పినట్టుగానే ఆ స్టే వచ్చిందని చెప్పి కొంత అంటే మా మాట గెలిచిందని చెప్పి సంబరాలు చేసుకుంటుంది. ఇది న్యాయం కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, కారణాలు ఏమైనా మీరు తీసుకున్న నిర్ణయం తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధాన చర్చకు దారితీసింది. బలహీన వర్గాల్లో ఒక ఆశలు రేకెత్తించిన రేకెత్తినిచ్చారు. ఏ రాజకీయ పార్టీ కూడా నలభై రెండు శాతాన్ని ఒప్పుకోమని చెప్పి అనే పరిస్థితిలో ఏ రాజకీయ పార్టీ లేకుండా మీరు ముందుకు తీసుకెళ్లడం వల్ల ఒక ప్రయాణం అయితే జరిగింది. ఎంత కాదన్నా శాసనసభలో నలభై రెండు శాతం అంశం మీద అన్ని పార్టీలు సమర్థించడం అంటేనే, ఏకగ్రీవంగా తీర్మానం పొందడం అంటేనే మీరు ముందు చొరవ తీసుకున్నారనే విషయం రుజువైంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, భేషజాలకు వెళ్లకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు న్యాయపరమైన చిక్కులు రాకుండా చేయడం కోసం, ఆ చిక్కులను అధిగమించడం కోసం, వచ్చిన చిక్కులను అధిగమించడం కోసం దయచేసి మీరు ఏ రాజకీయ పార్టీలు ఏ అభిప్రాయం కలిగి ఉన్నాయో అంతిమంగా వ్యతిరేకించడం లేరు కాబట్టి, అంతిమంగా వ్యతిరేకించడం లేరు కాబట్టి రాజకీయ పార్టీల రూపంగా వ్యతిరేకించడం లేరు కాబట్టి ఖచ్చితంగా మీ ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులను, ఇప్పటికే చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న చట్టసభల శాసనపక్ష నాయకుల్ని, ఒక పార్టీ నుంచి ఇద్దరిని, కొన్ని పార్టీలకు శాసనసభలో ప్రాతినిధ్యం లేకపోయినా వారిని, ఉదాహరణకి ఎగ్జాంపుల్ సిపిఎం పార్టీకి ప్రాతినిధ్యం లేదనుకున్నాం, కానీ తెలంగాణ సమాజంలో, తెలుగు సమాజంలో, దేశంలో సిపిఎం పార్టీకి ఒక బలమైన గుర్తింపు, గౌరవం ఉన్నది కదా, చట్టసభలో ప్రాతినిధ్యం లేకపోవచ్చు. కాబట్టి రాజకీయ పార్టీల అధ్యక్షులను, చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనపక్ష నాయకుల్ని, వీళ్ళందరినీ కూర్చొని పెట్టుకుని అందరూ సమర్థిస్తున్నారు కనుక భేషజాలకు వెళ్ళదు. భేషజాలకు వెళ్లకుండా మేము ఇగో మేము చెప్పింది అమలు జరగలేదు కదా అంటే, నిజంగా బేస్ వెళ్ళకపోతే BJP కాంగ్రెస్ ఈ దేశంలో తలుసుకుంటే ఏ చట్టాలు రాకుండా పోతాయి? అధికార పక్షం BJP, ప్రతిపక్షం దేశంలో కాంగ్రెస్, ప్రతిపక్షం దేశంలో కాంగ్రెస్. ఒక న్యాయమని అనుకుంటప్పుడు ఆ న్యాయాన్ని కలిసికట్టుగా పూర్తి చేస్తే ఎవరికి రావాల్సిన గౌరవం వాళ్ళకు వస్తుంది కదా, ఎవరికి రావాల్సిన గుర్తింపు వాళ్ళకు ఉంటుంది కదా. ప్రజలు ఎవరు ఏ పాత్ర పోషించిండ్రు మాకు న్యాయం చేయడానికి అని చెప్పి అనుకొని వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళ అభిమానాన్ని ఏ రూపంలో చాటుకుంటారు కదా. కాబట్టి ఓటు రాజకీయ కోణంలో విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా, ఓటు రాజకీయ కోణంలో ఎవరు ఎక్కువ కైవసం చేసుకోవాలి, ఈ బీసీ యాభై శాతం ఓటును ఎవరు ఎక్కువ కైవసం చేసుకోవాలనే ఒక ఆటతో కాకుండా, ఒక డ్రామాతో కాకుండా సమస్య పరిష్కారం దిశగా అందరూ కలిసికట్టుగా అడుగులు ఎత్తే ఇది పెద్ద సమస్య కాదని కూడా స్పష్టం చేస్తున్నాం. కొన్ని దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న బీసీ చట్ట ముస్లిం మన దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న మహిళా బిల్లు పాస్ కాలే, దశాబ్దాలుగా అగ్రకులాల పేదలకు రిజర్వేషన్ కావాలన్న అంశం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పాస్ కాలే. అంటే దాంతో పోల్చుకుంటే మండల కమిషన్ నివేదిక ఆధారం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు నిజంగా అన్ని రంగాల్లో న్యాయం న్యాయబద్ధమైన వాటా పొందింది నా బీసీ ప్రజలే కదా. మరి ఆ బీసీ ప్రజల న్యాయమైన హక్కును గౌరవించి సమర్థించే పార్టీలన్నీ, వ్యతిరేకించే పార్టీలు ఎవరు లేరు కనుక ఇక్కడ తెలంగాణ గడ్డ మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు కనుక ఇక్కడ పార్టీలు అక్కడ జాతీయ స్థాయిలో నాయకత్వం ఎత్తున్నాయి కనుక తప్పకుండా కలిసికట్టుగా అఖిలపక్ష సమావేశంలో పాల్గొని సమస్య పరిష్కారానికి, వచ్చిన చిక్కులను అధిగమించడానికి, రాబోయే రోజుల్లో సంపూర్ణ న్యాయం నా బలహీన వర్గాల ప్రజలకు అందించడానికి కలిసికట్టుగా ప్రయత్నం చేయాలని, విమర్శ ప్రతి విమర్శలు మాని, ఓటు రాజకీయాల కోణం మాని, ఇచ్చిన మాటకు నిలబడే విధంగా, అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కట్టుబడే విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఈ భూమిక పోషించాలని చెప్పి నేను అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరు అవునన్నా కాదన్నా ఈ అంశాన్ని ఒక టాప్ ఎజెండాలోకి తీసుకొచ్చారు. కొంతమందికి అది ఈర్ష్య ద్వేషం ఉండవచ్చు, ఏది ఎట్లున్నా కూడా ఒక ముందు వరుసలో నిలబడ్డారు కనుక మీరే పెద్ద మనసు చేసుకొని సూచనలు సలహాలు ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినా సమస్య పరిష్కారానికి తీసుకునే విధంగా, ఆ సలహాలను పాటించి ముందుకు సాగే విధంగా, కలిసికట్టుగా ముందుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి చొరవ తీసుకొని వెంటనే అఖిలపక్షం ఏర్పాటు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా.